కల్తీ మద్యంపై రగిలిన ఆదోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చర్యలు తీసుకోవాలంటూ Adoni excise and enforcement inspector S K J సైదులకు వినతిపత్రం సమర్పించారు.
తెలుసు, దాన్ని పదే పదే చెప్పడం మన అవసరం. చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు అనేది, ఇప్పుడు దాన్ని అన్నమయ్య జిల్లా అని సత్తెనపల్లి, మదనపల్లి కొన్ని రాయచోటి కొన్ని వేరే అయిపోయినవి. ఆయన సొంత ప్రాంతంలోనే సత్తెనపల్లిలోన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి ఓడిపోయిన ఎమ్మెల్యే జయచంద్రారెడ్డి గారు దాదాపు టెండర్లే నాకు తెలిసి పద్నాలుగు నెలలు అయి ఉంటుంది. పద్నాలుగు నెలల నుంచి ఇంత స్కామ్ జరుగుతుంటే మీరు కళ్ళు మూసుకొని ఉన్నారా చంద్రబాబు గారు అని ఆయన ప్రశ్నిస్తున్నాను. దాదాపు ఒక్క సత్తెనపల్లిలోనే ముప్పై రెండు వేల కోట్ల లిక్కర్ మాఫియా అంటే అది డూప్లికేట్ మందుని సప్లై చేసినాం. దాంట్లో వాళ్ళు కొంతమందికి దాదాపు ఎనిమిది నుంచి పది కోట్ల ఆదాయం, పదివేల కోట్ల ఆదాయం వచ్చిందంట. ఒకవేళ దీన్ని ఇంకా సంవత్సరం పాటు కొనగించింటే ఇంకా రాష్ట్రము అగో అధోగతి పాలే, రాష్ట్ర ప్రజల జీవితాలతోన చెలగాటమాడేటోళ్ళు. నేను చంద్రబాబుకి విజ్ఞప్తి చేస్తున్నాను, అయ్యా పబ్లిక్ అండ్ ప్రైవేట్ ప్రాపర్టీస్ అని, పార్ట్నర్షిప్ అని మెడికల్ కాలేజీలు పెట్టినావు, ఆ దాన్ని తీసి గవర్నమెంట్ పరంగా చేసి పబ్లిక్ ప్రైవేట్ అండ్ పార్ట్నర్షిప్ ఈ లిక్కర్ని చేసి మీరు ఎంతైనా సంపాదించుకోండి, వైద్యాన్ని విద్యను అమ్ముకోకుండా లిక్కర్ని.
ఉన్నటువంటి పెద్దలు గౌరవ చంద్రకాంత్ రెడ్డి అన్న గారికి, అదే విధంగా పట్టణ అధ్యక్షులు దేవన్న గారికి, మిగతా అన్నదమ్ములందరికీ, అక్క చెల్లెమ్మలందరికీ నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ రోజు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు, ఇక్కడ ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు ఈ రోజు కల్తీ మద్యం మీద ప్రతి జిల్లాలో ప్రతి డివిజన్ లో ఎక్సైజ్ ఆఫీసర్ కి ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, అదేవిధంగా కల్తీ మద్యం ఏర్లై పారుతుంది. ఈ రోజు స్కూల్, బడి, గుడి తేడా లేకుండా ఈ రోజు మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ఒక కుటుంబం విచ్ఛిన్నం కావడానికి ప్రధాన పాత్ర మద్యం పోషిస్తది. అలాంటి మద్యాన్ని మీరు వస్తేనే ఒక మాట చెప్పారు, దశల వారీగా మేము అంతం చేస్తామని. ఈ రోజు దశల వారీగా మీరు పెంచుతున్నారా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. మరి ప్రశ్నిస్తానని చెప్పి పడకేసుకొని పండుకున్నటువంటి పవన్ కళ్యాణ్ అన్నగారు, అన్న కల్తీ మద్యంతో పేద బడుగు బలహీన వర్గాల మందు బాబులు అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆరోగ్యాల దృష్టిలో పెట్టుకొని ఈ రోజు కూటమిలో భాగమైనటువంటి మీరు తప్పకుండా ప్రశ్నించే సమయం వచ్చింది కాబట్టి ఇక్కడైనా ప్రశ్నించేది మొదలు పెట్టండి అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఈ మాట నేను ఎందుకంటున్నానంటే, ఎన్నికల కన్నా ముందు ప్రశ్నిస్తానని చెప్పినటువంటి పవన్ అన్న డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటి మాట, అయ్యా మద్య ప్రియుల కడుపు కొడుతున్నావు జగన్ అన్నారు. ఈ రోజు అదే కడుపు కాలే విధంగా మద్యం తయారు చేస్తున్నారయ్యా.